Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పని తెలిసినోడికి పవర్ చేతిలో ఉంటే ఫలితాలు ఇలాగే ఉంటాయి. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, స్వతహాగా వైద్యుడైనటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎంపీగా ఎన్నికై అక్కడి నుంచి ఆయన పనితనం ఏంటనేది చూపిస్తూ వస్తున్నారు చాలా క్లియర్గా. మొన్న మధ్యన కార్యకర్తలకు సంబంధించి ఏం చేయాలి అనే దిశానిర్దేశం చేశారు, కార్యకర్తల మనసు చూరగొన్నారు. అలాగే లెజిటిమేట్గా జగన్మోహన్ రెడ్డికి సవాల్ విసిరారు. ఇంకొక 5 ఏళ్ళలాగు నేను వస్తా, వచ్చి పులివెందుల్లో నీ మీదే నిలుస్తా, ఖచ్చితంగా గెలుస్తా అని కూడా సవాల్ విసిరారు. సరే, ఆ సవాల్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే ప్రజల సమస్యల మీద ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అనే దాని మీద ఆయనకున్నటువంటి క్లారిటీకి నిజంగానే హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే మొన్న మధ్యన చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి జన సమీకరణ అది చూసాం కదా, బల ప్రదర్శన ఏ విధంగా జరిగింది ఏంటి అనేది. ఎందుకంటే మామిడి రైతుల్ని వెళ్ళి కలవాలి అని చెప్పి ముందుగానే ట్రయల్ వేసి ఆ మామిడికాయల్ని ట్రాక్టర్లో ముందు రోజే మార్కెట్ నుంచి తీసుకెళ్ళి వాళ్ళకి డబ్బులు ఇచ్చారో కూడా తెలియదు, అవన్నీ కూడా కిందేసి తొక్కించి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ వైసీపీ సర్పంచ్ వీళ్ళంతా కలిసి ముందే ప్లాన్ అంతా చేసుకున్న తర్వాత ఒక విధ్వంసకరమైనటువంటి షోని ఏ విధంగా చేశారనేది చూసాం మనం. ఇప్పుడు వాళ్ళకి షాక్ ఇస్తూ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి, అంటే మామిడి రైతుల్ని ఈ ప్రభుత్వం ముంచేసింది, ఈ రకంగా నాశనం చేసేసింది, వీళ్ళని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు అని చెప్పి చాలా గోలగోల చేశారు. మేము ఇచ్చాము మార్కెట్ ఇంటర్వెన్షన్ దీనికి సంబంధించి, అలాగే మద్దతు ధర కానీ ఇది కానీ మేం చేసాం. అసలు అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం చేసినటువంటి అక్రమాలు ఇవన్నీ కూడా పట్టించుకోలేదు అప్పుడున్నటువంటిది. ఎందుకంటే మామిడి రైతులకి వాళ్ళు ఎంత చెప్తే అంతే రేటు, పెద్దిరెడ్డి ఎంత ఫిక్స్ చేస్తే అంతే రేటు, టన్నుకి కానీ కిలోకి కానీ క్వింటాకి కానీ ఈ రేటుకి ఇస్తే ఇవ్వడం, లేదంటే వదిలేయడం, ఇంతే. అలాంటి స్థాయి నుంచి ఇప్పుడు మొత్తం అందరికీ కూడా అక్కడ మామిడి రైతులకి వాళ్ళ జీవితాలు నిలబడేలాగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి కేంద్రంతో చెప్పి ఇవాళ ఆర్డర్స్ తీసుకొచ్చారు. ఆర్డర్స్ దీనికి సంబంధించి ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ తోతాపురి మామిడి రైతులకి ఉపశమనం. 2025-26 సంవత్సరానికి మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ MIS కింద ధర లోటు భర్తీ, ప్రైస్ డెఫిషియన్సీ పేమెంట్ PDP ఆమోదించినందుకు గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి, వ్యవసాయ మంత్రివర్యులు శ్రీ శివరాజ్ చౌహాన్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. 1.62 లక్షల మెట్రిక్ టన్నుల పరిధి, కనిష్ట మద్దతు ధర 1490.73 పర్ క్వింటాల్. ఒక క్వింటాకి 1490 రూపాయల 73 పైసలు. కేంద్ర రాష్ట్ర వాటా 50-50%. DBT ద్వారా నేరుగా రైతుల ఖాతాలోకి ఈ మద్దతు ధర. రైతుల సంక్షేమాన్ని ముందుంచిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాం అంటూ ప్రజల నుంచి వస్తున్నటువంటిది. అలాగే దీనికి సంబంధించి పెమ్మసాని చంద్రశేఖర్ రాయడం, దాని నుంచి proposal of government of Andhra Pradesh for implementation of price deficiency payment PDP అని చెప్పి దానికి ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మొత్తం అంతా పంపిస్తే దానికి సంబంధించి అప్రూవల్స్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఆ అప్రూవల్స్ని పంచుకుంటూ, ఆ అప్రూవల్స్ని ప్రజలతో పంచుకుంటూ ఇదిగో రైతుల కోసం ఇది మేము చేసినటువంటిది అని పెమ్మసాని చంద్రశేఖర్ వైఎస్ఆర్సీపీకి చాలా గట్టి షాక్ ఇచ్చారు. ప్రభుత్వం వదిలేసింది, ఇది మంచి ప్రభుత్వం కాదు ముంచే ప్రభుత్వం అంటూ, ఇంకో పక్కన బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటూ దిక్కుమాలిన సభలు నడిపిస్తూ రైతుల్ని కానీ మిగతా వాళ్ళు కానీ వాళ్ళకు ఉన్నటువంటి సమస్య ఏంటి, దాన్ని ఎలా పరిష్కరించాలి అనేటువంటి దాని మీద కనీసం ఒక ఆలోచన అవగాహన అనేది లేకుండా రప్పా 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 నరుకుతాం అనుకునేటువంటి వాళ్ళకి ఇగో పని తెలిసిన వాడికి పదవి ఉంటే ఇలాంటి ఫలితాలే కనిపిస్తాయి, ప్రజలకి ఇలాంటి మంచి ఫలితాలే కనిపిస్తాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. 1490 రూపాయల 73 పైసలు పర్ క్వింటాల్కి కనీస మద్దతు ధర కేంద్రం ప్రకటించింది. 50% కేంద్రంది, 50% రాష్ట్ర వాటా ఇందులో ఉంది. సో 1.62 లక్షల మెట్రిక్ టన్నుల సరుకుకి భరోసా ఇచ్చారు. పనితనం అంటే ఇది, బాధ్యత అంటే ఇది. అంతేగాని దిక్కుమాల పథకాలు పెట్టి డబ్బులు నొక్కేసాము, బటన్లు నొక్కేసి డబ్బులు ఇచ్చేసాము అంతే తప్ప ఇంక మా చేతుల్లో ఏం లేదు. అది చూపించి ఆ బటన్ నొక్కడం అనేది చూపించి మిగతా వాటి అన్నింటిలోనూ కూడా స్కామ్లు, మైనింగ్, ఏదో ఒక రైమింగ్ ఉంటుంది ఏంటంటే శాండ్, ల్యాండ్, వైను, మైను, ఇలాగా ఏది దొరికితే అన్నింటిలో అన్ని కబ్జాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి కదా, లెక్కలు అన్నీ తేలుతాయి. రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకి మొత్తం లెక్కలు కూడా బయటికి తేలుతాయి. సో ఆ విధంగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర మంత్రి, కేంద్ర సహాయ మంత్రి, ఆయన షాక్ ఇచ్చారు వైఎస్ఆర్సీపీకి. ఇలాంటి ఒక నిర్ణయాన్ని వాళ్ళు తీసుకునేలా చేసి సంప్రదించి ప్రభుత్వాన్ని ఆర్డర్స్ తీసుకొచ్చి రైతుల్ని మోసం చేశాడు, వ్యవసాయం దండగా అన్నాడు అని చెప్పి రాజశేఖర్ రెడ్డి హయాం నుంచి జగన్మోహన్ రెడ్డి దాకా మొత్తం అందరూ కూడా తప్పుడు ఆలోచనలు, తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ వెళ్ళారు. వ్యవసాయం దండగాని ఎప్పుడు అనలా. ఇంట్లో ఇద్దరు బిడ్డలుంటే ఒక బిడ్డని వ్యవసాయానికి తీసుకెళ్ళినా ఇంకొకళ్ళని IT వైపు పెట్టి చదివించండి, చదివిస్తే అతను వచ్చి మొత్తం అంతా క్లియర్ చేస్తాడు, ఆదుకుంటాడు అని. అంతే తప్ప వ్యవసాయం దండగా మీరు పొలాలు వదిలేయండి అని ఎప్పుడు చెప్పలా. దానికి సంబంధించి చాలా క్లారిటీ అంతకుముందే ఇవ్వడం జరిగింది. సో వ్యవసాయం దండగ చేసినటువంటి వాళ్ళు క్రాప్ హాలిడేస్ ఏ ప్రభుత్వంలో ఎక్కువ పడ్డాయి, అందులోనూ కోనసీమలో పచ్చటి తివాచి ఉన్నటువంటి కోనసీమలో క్రాప్ హాలిడేస్ ఎప్పుడు ఏ గవర్నమెంట్ హయాంలో పడ్డాయి అనేది లెక్కలు తెలుసుకుంటే ఎవరు వ్యవసాయం దండగన్నారు, ఎవరు రైతుల్ని మోసం చేశారు, రైతు ఆత్మహత్యలు ఇవన్నీ కూడా లెక్కలోకి వస్తాయి. సో దీని మీద మీ స్పందన ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.